Hello everyone, welcome to my YouTube channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నిమ్మకాయలు వచ్చేసి అమ్మ వాళ్ళ చెట్టు అనమాట. ఇంకా ఊరు వచ్చారు కదా, అందరు తీసుకుంటాం అనేసి డిస్ట్రిబ్యూషన్ కోసం తీసుకొచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫుడ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము. హాస్పిటల్కి వెళ్ళొచ్చాక ఫ్రైడ్ ఆనియన్స్ అయితే చేసాం అనమాట బిర్యానీ కోసం. నెక్స్ట్ ఇంకా చెల్లి వెజిటేబుల్స్ అన్నీ కట్ చేస్తుంది అనమాట. కటింగ్ సెక్షన్ అంతా తనకే ఇచ్చేసాం. తను బాగా చాపింగ్ చేస్తుంది అనమాట. కొత్తిమీర, పుదీనా, ఇంకా టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కట్ చేసేసింది ఆల్మోస్ట్. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసేసింది. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇవన్నీ ఇంకా బిర్యానీకి వాటికి కట్ చేసింది. ఇంకా రైతా కోసం వచ్చేసేమో ఆనియన్స్, టమాటో, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కట్ చేసింది అనమాట. కటింగ్ సెక్షన్ అంతా తనే తీసుకుంది. ఇంకా బిర్యానీ కూడా తనే ప్రిపేర్ చేసింది అనమాట. అక్క వచ్చేసేమో ఇంకా అనుకోకుండా చికెన్ బిర్యానీ అనుకున్నదల్లా లెగ్ పీస్ ఫ్రై చేద్దాం అనుకున్నాం. బగారా రైస్ చేసి leg piece fry, mutton curry చేసేద్దాం అనుకున్నాం. సో ఇక్కడ చికెన్ మటన్ అయితే వాష్ చేసి పక్కన పెట్టాం. ఇంకా లెగ్ పీస్ ఫ్రై అనుకున్నాం కదా, చికెన్ బిర్యానీ అవ్వదు, టైం సరిపోదనేసి లెగ్ పీస్ ఫ్రై కోసం వచ్చేసి మేము ఇంకా మ్యారినేషన్ స్టార్ట్ చేసింది అక్క. ఉప్పు, కారం ఇవన్నీ వేస్తూ వన్ బై వన్ ఇంకా మ్యారినేషన్ చేస్తుంది అనమాట. ఎక్కువ పీసులు ఉన్నాయి కదా, మేము మాత్రమే కాకుండా ఒక 25 మెంబర్స్ కల్లా ఫుడ్ ప్రిపేర్ చేసాం అనమాట. అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ, అత్త వాళ్ళ అమ్మాయి ఫ్యామిలీ, ఇంకా వాళ్ళందరూ వచ్చారు. ఇంకా వాళ్ళందరినీ పిలిచాం కాబట్టి ఇంకా ఎక్కువ ఫుడ్డే ప్రిపేర్ చేసాం అనమాట. ఇంకా అక్కడ ఉప్పు కారం వేసేసి వాటికి బాగా మసాజ్ చేయాలి కదా. వన్ బై వన్ ఇంగ్రీడియంట్స్ వేసినా కూడా ప్రతి ఒక్క మసాలా ప్రతి ఒక్క పీస్కి పడితేనే మంచి టేస్ట్ ఉంటుంది. సో ఇంకా పెరుగు కూడా యాడ్ చేస్తుంది. గరం మసాలా, పెరుగు ఇవన్నీ యాడ్ చేసి నిమ్మకాయలు వాటిని బాగా మొత్తం మిక్స్ చేస్తుంది అనమాట. అలా మిక్స్ అయితేనే పీసెస్ లోపలికల్లా జ్యూసీ జ్యూసీగా తయారవుతుంది అనమాట పీస్ అనేది తినేటప్పుడు కూడా. ఇంకా చెల్లి వచ్చేసేమో బిర్యానీ చేస్తుందన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క సెక్షన్ తీసుకున్నారు, టైం లేదనేసి. ఇంకా అక్క అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ మ్యారినేషన్లో యాడ్ చేసింది. బిర్యానీ చెల్లి చేస్తే అక్క లెగ్ పీస్ ఫ్రై అయితే చేసిందనమాట. ఇంకా ఫస్ట్ గీ వేసుకుని మొత్తం గీతోనే చేసాం బిర్యానీ. బాగా కాగాక దానిలో హోల్ గరం మసాలా, చెక్క, లవంగాయలు, యాలకులు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసాక కొత్తిమీర, పుదీనా వేసి మంచిగా ఫ్రై చేసిందనమాట. నాకైతే ఏ సెక్షన్ లేదు, పిల్లలతో బిజీ, అందులో హెల్త్ బాగాలేదని అసలు వాళ్ళు ఎక్కడున్నా కూడా అక్క, చెల్లి, అమ్మ వాళ్ళు పిల్లల్ని చూసుకోవడం కానీ నాకు కొంచెం రెస్ట్ ఇస్తారనమాట. ఇప్పుడు మనం ఏ సెక్షన్ తీసుకోలేదు. ఇంకా కొత్తిమీర, పుదీనా కూడా మంచిగా చాప్ చేసి పెట్టుకుంది కదా, అవన్నీ వేసి ఫ్రై చేస్తుంది. అక్క అయితే ఇలా వన్ బై వన్ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసి మంచిగా లెగ్ పీసెస్కి అయితే మసాజ్ చేస్తుంది. ఇంకా చెల్లి వచ్చేసి టమాటాలు కూడా బిర్యానీలో యాడ్ చేసి ఇంకా రైస్ అయితే కడుగుతుంది అనమాట.
బిర్యానీ కోసం బాస్మతి రైస్ కదా, కొంచెంసేపు నానాలి కాబట్టి కడిగి కొంచెం వాటర్ పోస్తే నానబెడుతుంది, సోక్ చేస్తుంది అనమాట. సో పచ్చిమిరపకాయలు టమాటాలు కూడా యాడ్ చేసి బిర్యానీ అయితే ఫ్రై చేస్తుంది. ఇది ఇంకా నార్మల్ బిర్యానీ చేసేసి మటన్ కర్రీ చేద్దాం అనుకున్నాం. అమ్మ కూడా మటన్ కర్రీ స్టార్ట్ చేసింది. అక్కడ ఇక్కడ వీడియో తీయడానికి అవ్వలేదు. ఇంకా అందరూ ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. అందులో హాస్పిటల్కి వెళ్ళొచ్చాం, అందరూ హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది. అక్క వాళ్ళ పిల్లలు బ్లడ్ రిపోర్ట్ కోసం, అమ్మకి హెల్త్ బాగోక అమ్మ నాన్న, నాకు బాగోక అనుషుకి బాగోక, అక్క ఏమో డ్యూటీలో ఉండి, ఇంకా అందరం హాస్పిటల్ నుంచి వచ్చి లేట్ అయిపోయింది అనమాట. ఇంకా బిర్యానీలో లాస్ట్కి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసి మంచిగా ఫ్రై చేస్తుంది అనమాట. ఈవినింగ్ అయిపోయింది వచ్చేసరికి అన్నాం కదా, ఇంకా స్నాక్స్ లాగా ఇంకా పునుగులు అయితే తెచ్చుకుని పిల్లలు మేము తింటున్నాం అనమాట. ఈలోపు బిర్యానీ గ్రేవీ అంతా మంచిగా రెడీ అయిపోయి వాటర్ పోసేసుకుని మెజర్ చూసుకుని చెల్లి అయితే బిర్యానీకి రెడీ చేస్తుంది. ఇంకా అక్కడ మ్యాగ్నేషన్స్ ఇవన్నీ చేయడం వల్ల అలా మెస్సీగా ఉంది, ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి, ఏంటి అలా ఉందని కామెంట్ చేయకండి. సో ఇంకా బిర్యానీకి రైస్కి సోక్ అయిపోయింది కదా, ఇంకా నీళ్ళు అనేది మరలాక రైస్ అనేది దానిలో షిఫ్ట్ చేసి బిర్యానీ అయితే రెడీ చేసేసింది అనమాట. అమ్మ ఈలోపు మటన్ కర్రీ కూడా చేస్తుంది. అక్కడ వీడియో ఇక్కడ వీడియో కొంచెం మెర్జ్ అయిపోయింది అనమాట అలా ఇలా తీయడం వల్ల. సో ఇంక ఈలోపు బిర్యానీ అయితే నీట్గా అచ్చం అసలు చికెన్ బిర్యానీ లాగానే ఎంత టేస్ట్గా ఉందంటే బాగా ప్రిపేర్ చేసింది. కొత్తిమీర ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్తో మా పైన గార్నిష్ చేసింది అనమాట. అమ్మ ఈలోపు మటన్కి తాలింపు వేసారనమాట. తాలింపు అంటే పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసి కొంచెం వేగాక మటన్ యాడ్ చేశారు. బాగా వాటర్ వచ్చాక తర్వాత పసుపు అయితే యాడ్ చేస్తున్నారనమాట. బాగా కుక్ కావాలి కదా. అక్క అయితే చూడండి కిచెన్ని ఒక స్టీల్ షాప్లానే సదిరింది, భలే నీట్గా సదురుకుంది, బాగా ఆర్గనైజేషన్ చేసుకుంది. అందుకే నా వీడియో తీశాను. ఇంక ఈ లోపు అమ్మ వాటర్ అంతా బయటకు వచ్చాక పసుపు యాడ్ చేసింది. ఇంకా పసుపు తర్వాత కొంతసేపు ఉప్పు వేస్తే ఇంకా వాటర్ వచ్చిందంట. వాటర్లో ఉడికాక అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటోలు, ఉప్పు, కారం అనేది యాడ్ చేసి బాగా అడుగంటేదాకా ముక్కలు అవన్నీ మగ్గినాక వాటర్ అంతా పోయాక అప్పుడు ఇంకా దగ్గరికి అయ్యాక అప్పుడు మనం ఎంత గ్రేవీ కావాలని వాటర్ యాడ్ చేసుకోవాలని చెప్పింది అనమాట. ఈలోపు ఆ క్లిప్ మిస్ అయింది బిర్యానీ తీయడం వల్ల. సో అందుకే నేను ఇంకా మీతో ఇలా చెప్తున్నాను అనమాట. లెగ్ పీస్ ఫ్రీ మ్యాగ్నేషన్ కూడా బాగా జరిగింది కాబట్టి టేస్టీగా ఉంది లెగ్ పీస్ ఫ్రై కూడా. ఇంకా నిమ్మకాయలు ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టి అందరం ఫ్రెష్ అయిపోయి బర్త్డే సెలబ్రేషన్ స్టార్ట్ చేసామన్నమాట. మా అక్క వాళ్ళ పెద్ద బాబు 11 ఇయర్స్ వచ్చాయి. మీరు కూడా బ్లెస్ చేయండి. ఇంకా అందరూ వాళ్ళ ఫ్రెండ్స్, అన్నయ్య వాళ్ళు, వదిన వాళ్ళు, అత్త వాళ్ళ అమ్మాయి వాళ్ళు అందరూ వచ్చాం మేము. అందరం కలిసి చాలా రోజులు అయినట్టు బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వాడి గిఫ్ట్స్ తీసుకొచ్చారు. ఇంకా అందరూ కేక్ కటింగ్ అయితే చేసి పిక్స్ అయితే దిగి మంచిగా ఫుడ్ తిని బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా అమ్మ, నాన్న, పిల్లలందరూ, అన్నయ్య, వదిన, ఇంకా చెల్లి అందరూ పిక్స్ దిగారు. అక్క, బావ అందరూ కూడా.
సో ప్లీజ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే 100 సబ్స్క్రైబర్కి మనం దగ్గరగా ఉన్నాము. మీరు చేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ నచ్చుతుందని నాకు అనిపిస్తుంది. Please, this is my vlog. Bye guys.